MTV Telugu digital media. ఏపీలో ఈరోజు ఉదయం 7 గంటలకి సార్వత్రిక ఎన్నికల పోలింగ్ స్టార్ట్ అయింది. ముందుగా 5:30కి మాక్ పోలింగ్ జరిగింది అన్ని పోలింగ్ స్టేషన్లలో. 7 గంటలకి కరెక్ట్గా అన్ని పోలింగ్ స్టేషన్లలో పోలింగ్ సిబ్బంది సిద్ధంగా ఉన్నారు. ఈరోజు గొప్ప విషయం అంటే విచిత్రం ఏంటంటే ఉదయం 7 గంటలకే కరెక్ట్గా 7 గంటలకే చాలామంది ఓటర్లు తమ ఓటు హక్కు వినియోగించుకోవడానికి పోలింగ్ కేంద్రాల వద్దకి బారులు తీరారు. మరి ఈ పోలింగ్ కేంద్రాల వద్ద ఎక్కువగా బారులు తీరిన వాళ్ళు మహిళలు ఎక్కువ మంది ఉన్నారు. మహిళా సంఖ్య ఎక్కువగా ఉంది. ప్రతి పోలింగ్ స్టేషన్లో అటు రాయలసీమ జిల్లాలో కానీ, ఉత్తరాంధ్ర జిల్లాలో కానీ, కోస్తాంధ్ర జిల్లాలో కానీ, ఏ జిల్లాలో చూసినా ముఖ్యంగా ప్రధాన పార్టీల అభ్యర్థులు పోటీ చేసిన రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పోటీ చేసిన పులివెందుల్లో కానీ, చంద్రబాబు నాయుడు గారు పోటీ చేసిన కుప్పం నియోజకవర్గంలో కానీ, పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారు పోటీ పిఠాపురంలో కానీ, నారా లోకేష్ గారు పోటీ చేసిన మంగళగిరిలో కానీ మహిళలు ఎక్కువ మంది తమ ఓటు హక్కు వినియోగించడానికి ప్రతి పోలింగ్ బూత్ వద్ద బారులు తీరారు. మరి దీని సంకేతం ఏ విధంగా ఉండబోతుంది, ప్రజల తీర్పు ఎలా ఉండబోతుంది అనేది ఇప్పటికే ఒక నిర్ణయానికి ఆయా పార్టీలు లెక్కలు వేసుకునే పరిస్థితి కనిపిస్తుంది. మహిళా ఓట్ బ్యాంకు ఎక్కువగా పోలింగ్ కేంద్రాల వద్ద బారులు తీరారంటే దాని సంకేతం ఎవరికి విజయబాట, ఏ పార్టీకి విజయబాట ఎగరవేయబోతున్నారు అని పార్టీలు లెక్కలు వేస్తున్న తరుణంలో కొన్ని పార్టీలకి అప్పుడే కొంత నిరాశ వాతావరణం, నాయకుల్లో నైరాశ్యం కనిపిస్తుందని చెప్పి స్థానికంగా కానీ ఇతర ప్రాంతాల్లో చూస్తున్న వాతావరణం బట్టి అర్థమవుతుంది. మహిళా ఓట్ బ్యాంకు సాలిడ్గా మరి ఏ పార్టీకి పట్టం కట్టబోతున్నారు అనేది మరి క్యాలిక్యులేటర్ పెట్టుకుని పక్కనే గణితంలో మంచి లెక్కలు వేయగల మేధా వర్గాల్ని, అదేవిధంగా ఎనాలిసిస్ చేసే అనలిస్టులను కూడా దగ్గర పెట్టుకుని కొన్ని రాజకీయ పార్టీలు లెక్కల మీద లెక్కలేస్తున్నారు. 7 గంటలకు స్టార్ట్ అయింది. 10 గంటలకు చూస్తే 10 గంటల వరకు కూడా ప్రతి పోలింగ్ స్టేషన్లో క్యూల సంఖ్య ఎక్కువగానే ఉన్నాయి తప్ప జనం లేని పరిస్థితి ఎక్కడా కనపట్ల. ప్రతి పోలింగ్ బూత్ చూసినా ఒక మారుమూల పోలింగ్ బూత్లో కూడా మరి బారులు తీరారు, క్యూలో నిలబడ్డారు, మహిళలు ఎక్కువ మంది నిలబడి తమ ఓటు హక్కు వినియోగించుకున్నారు.
పులివెందుల నియోజకవర్గం పులివెందుల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పులివెందులలోని బాకరాపురం పోలింగ్ స్టేషన్లో ఈరోజు ఉదయం 7 గంటలకి తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. మరి అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు పిఠాపురంలో తన ఓటు హక్కును వినియోగించుకున్నారు. మరి అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో నారా లోకేష్ గారు తన ఓటు హక్కును వినియోగించుకున్నారు. నారా చంద్రబాబు నాయుడు గారు కూడా తన ఓటు హక్కుని ఈరోజు ఉదయమే కుటుంబ సమేతంగా వెళ్ళి ఓటు హక్కు వినియోగించుకున్నారు. మరి ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా చూస్తే పోలింగ్ సరళిని గమనిస్తే ఇప్పటివరకు అందుతున్న పోలింగ్ సరళి చూస్తే మరి చాలా చోట్ల ఇప్పటికే జనం బారులు తీరుండి తమ ఓటు హక్కు వినియోగించుకుంటున్నారు. ఓవరాల్గా ఇప్పుడు పశ్చిమ గోదావరి జిల్లా చూద్దాం. ప్రస్తుతానికి ఉన్న మన దగ్గరికి వచ్చిన సమాచారం మేరకు పశ్చిమ గోదావరి జిల్లాలో ఏలూరు జిల్లాలో 9 గంటల వరకు ఈరోజు ఉదయం 9 గంటల వరకు చూస్తే ఓవరాల్గా డిస్ట్రిక్ట్ వైజ్ టోటల్గా 10.14% ఓటు హక్కును వినియోగించుకున్నారు. 10% అంటే దీన్ని బట్టి చూస్తే ఈరోజు సాయంత్రం 6 గంటల వరకు ఎన్నికల కమిషన్ ఇచ్చిన సమయం 6 గంటల వరకు పోలింగ్ కేంద్రాల్లో ఓటు హక్కు వినియోగించడానికి సమయం ఇచ్చారు. అంటే గతంలో కంటే ఈసారి పోలింగు చాలా ఎక్కువగా నమోదయ్యే అవకాశం ఉంది. మరి 9 గంటలకే 10% అంటే ఖచ్చితంగా 70-75% కూడా సాయంత్రం 6 గంటల వరకు పోలే అవకాశం లేకపోలేదు. ఈ పర్సెంట్ బట్టి చూస్తే ప్రస్తుతానికి చింతలపూడి నియోజకవర్గంలో 9.7%, అదేవిధంగా దెందులూరు 11.20%, అదేవిధంగా కైకలూరు 9.10%, అదేవిధంగా నూజివీడు 9.88%, అదేవిధంగా పోలవరం 9.91%, ఉంగుటూరు 11.31%. అంటే ఈరోజు ఉదయం 7 గంటలకు స్టార్ట్ అయిన పోలింగు 9 గంటల వరకు చూస్తే ప్రస్తుతానికి పర్సంటేజ్ ఈ విధంగా ఉంది. మరి ఏదేమైనా ఎన్నికల ప్రక్రియ ఈసారి గతంలో 2019 ఎన్నికలు కానీ 14 కానీ దరిదాపుగా నేను ఒక సీనియర్ జర్నలిస్ట్గా 32 సంవత్సరాలుగా చాలా ఎలక్షన్లు చూశాను, చాలా పోలింగ్ కేంద్రాలని స్వయంగా మీడియా టీంతో వెళ్ళి పరిశీలన సందర్భాలు ఉన్నాయి. మరి ఈరోజు పోలింగ్ కేంద్రాల దగ్గర చూస్తే ఉదయం 7 గంటలకే బారులు తీరిన తీరు చూస్తే పోలింగ్కి ఎక్కువ మంది హాజరు కావాలి. ఒక విధంగా చెప్పాలంటే జిల్లా యంత్రాంగం, మరి ముఖ్యంగా ఏలూరు జిల్లా యంత్రాంగం, అధికార యంత్రాంగం, జిల్లా కలెక్టర్ ప్రసన్న వెంకటేష్ గారు, జాయింట్ కలెక్టర్ శ్రీమతి లావణ్య వేణి గారు, అదేవిధంగా రెవెన్యూ పోలీస్ జిల్లా ఎస్పీ శ్రీమతి మేరీ ప్రశాంత్ గారు, వీళ్ళంతా కూడా ప్రజల్ని అవేర్నెస్ చేసే విధంగా ప్రజల్లో ఓటుకు మన బాధ్యత, ఓటు వేయటం మన భద్రత, బాధ్యత అని చెప్పి గుర్తు చేశారు. మరి ఆ విధంగానే చాలా చోట్ల ఈరోజు ఖచ్చితంగా ఓటు ప్రజలందరూ పోలింగ్ కేంద్రాల దగ్గర ఓటు హక్కు వినియోగించుకునడానికి ఉదయం 7 గంటలకే బారులు తీరారు. మరి మధ్యాహ్నానికి మరి ఇంకా ఈ వాతావరణం కూడా కొంచెం భారీ వర్షాలని చెప్పి నిన్న ఇవ్వాలని చెప్పి వాతావరణ కేంద్రం ప్రకటించినప్పటికి కూడా ఈరోజు వాతావరణం చాలా పొడిగానుంది, వాతావరణం ఎండగానుంది, అక్కడ ఎవరికి ఇబ్బంది లేదు. ప్రశాంతంగా ఇప్పటివరకు పోలింగు ఆంధ్ర రాష్ట్రంలో జరుగుతుంది. మరి మధ్యాహ్నానికి పర్సంటేజ్ ఏ విధంగా ఉండబోతుంది, పోలింగ్ సార్లు ఏ విధంగా ఉండబోతుందో మళ్ళీ మీకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పరిస్థితిని, తాజా అప్డేట్ని MTV Telugu digital media ఎప్పటికప్పుడు మీకు అందించే ప్రయత్నం చేస్తాం. Thank you.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.